బాలకోట గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సో జగన్మోహన్ రెడ్డి గారు తన తన అద్భుతమైన పరిపాలన అందిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మీరు ఎందుకండి ఆ రకంగా ధర్నాలు, రాస్తారోకోలు అవన్నీ చేశారు?
ప్రసాద్ గారు, శ్రీనివాస్ చౌదరి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు రమేష్ గారికి, అలాగే జనసేన అరుణ్ గారికి కూడా నమస్కారాలు.
చెప్పండి. నమస్కారం.
నాకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ నేను కూడా నిన్న చూశానండి. ఎవరో ఫోన్ చేసి చెప్పారు నాకు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ లైవ్ వస్తుంది బాలకోట గారు ఒకసారి చూడండి అని. నేను చాలా చూసా. దాన్ని అర్థం చేసుకోవటానికి కూడా చాలా గజిబిజి గందరగోళంగా ఉంది. నేను కూడా అనుకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఏం మాట్లాడుతున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి, ఏం చెప్పదలుచుకున్నాడు. ఇప్పుడు ఒక మాట అండి, నాకైతే ఒకటి అర్థమైంది సార్. ఆయన మొత్తం ప్రెస్ మీట్ చూసినాక నా రెండు చేతులు రెండు జేబుల్లో పెట్టుకొని ఆ రోడ్డు మీద నడుచుకుంటే ఎటో ఒకటి పోదామని అంత అంత ఉత్సాహం వచ్చేసింది.
<laughs>
ఒకటే మాట అండి, ఒకటే మాట. ఈ సికి ఒప్పందం అమెరికాతో ఆదానికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆదాని ముడుపులు ఇచ్చారన్నదే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ.
అవును
ఇది ఎవరు చెప్పారు? ఆంధ్రప్రదేశ్లో చెప్పాల, తెలుగుదేశం చెప్పాలా, జనసేన చెప్పాలా, వైసీపీ వాళ్ళు చెప్పాలా, ఏ పార్టీ చెప్పాలా. అమెరికా వాడు ఒక విచారణ సంస్థ చెప్పింది. ఇందాక రమేష్ గారు అన్నట్టుగా అది ఎఫ్బిఐయో లేదంటే సెక్యూరిటీ ఎక్స్చేంజ్ మిషన్ కమిషను.
అవును.
అందులో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ని gautam adani వ్యక్తిగతంగా కలిశారు అనేది ఉంది.
ఎస్ ఎస్
ఇరవై ఒకటిలో చీఫ్ మినిస్టర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. నిన్న ప్రెస్ మీట్లో నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే నేను కొన్నా, చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయలకు కొన్నాడు, నేను దాదాపు లక్ష పదివేల కోట్ల రూపాయలు నేను ఆదాయం చేశాను. ఇది కాదు ఆయన మాట్లాడాల్సింది. ఇప్పుడు రాష్ట్రం విప్లవ పరుగులు ఏర్పడుతుంది, విప్లవ విప్లవ దిశగా పరుగులు పెడుతుంది, ఈ కూటమి ప్రభుత్వం ఆ విప్లవ పరుగుల్ని ఆపుదల చేస్తుంది అని చెప్పేసానని మాట్లాడటం అంటే చాలా విచిత్రం అనిపించింది నాకు. తెలియదు మరి అసలు. అసలు జనరల్గా ప్రసాద్ గారు మీకు విప్లవం అంటే తెలుసా? విప్లవం అనే మాటకి కమ్యూనిస్టు మేనిఫెస్టో మహోపాధ్యాయులు కార్ల్ మార్క్స్, లెనిన్, మావో, కొండపల్లి సీతారామయ్య.
ఏమో సార్, మాది మా మా ఊరు తెలుసు కదా, మాది మంగళగిరి. మా కమ్యూనిస్టులు ఎవరు ఉంటారు మంగళగిరిలో?
విప్లవం అంటే ఏంటంటేనండి, కాదు విప్లవం అంటే ఇప్పుడు నేను చౌదరి గారిని చౌదరి గారు అని అనకూడదు, బాలకోటని బాలకోటయ్య అని అనకూడదు, ఇద్దరు సమానమైన అర్థం.
మంగళగిరి ఫస్ట్ కమ్యూనిస్టులు వేయాలి కదండి బాబు.
ఇప్పుడు ఏదో ఏదో సినిమాలో చెప్తాడు వాడు, అరే వాడికి ఒకటి వాడి కాలికి కడియం ఉంటుంది, అరే నీ కడియం ఎవరా అని చెప్పేసి అని అందరూ సమానమేరా, నీ కడియం ఇరా అంటాడు.
కామ్రేడ్స్.
మనమంతా విప్లవం కోసం పోరాడుతున్నాం అంటే నాకు విప్లవం వద్దు పాడొద్దు, ముందు నాకు కడియమే కావాలంటాడు. విప్లవం అంటే అదొక అపూర్వమైన ఒక సమ సమాజం. ఆంధ్రప్రదేశ్లో ఆడ విప్లవం వచ్చేసిందండి.
విప్లవం ఏడండి. పోనీ నా పోనీ జగన్మోహన్ రెడ్డి గారి మాటకే వస్తా. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు కాదు, లేదా అసెంబ్లీలో చెప్పిన తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అప్పు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారుగా ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు నేను అప్పు చేశాను అని. ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత విప్లవం ఎట్లా వస్తుందండి?
అప్పలం వస్తుంది.
అందుకని విషయం ఏంటంటే ఈ అమెరికా నింద నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయటపడాలి. బయటపడటానికి వైసీపీలో సజ్జలు కానీ ఇతర ఏ నాయకుడు ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పడిలో ఉన్న ఎవరు కూడా ఈ అంశం మీద గట్టిగా మాట్లాడుతున్న సందర్భం కూడా లేదు. ఎవరు చెప్పాలి?
ఈ ఈ ఎపిసోడ్లో సజ్జల పేరు లేదనుకుంటా అసలు, ఇదొకటే స్ట్రైట్ అవే అయిందేమో.
జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. నేను ఇప్పుడు నేను అడుగుతానండి, ఇప్పుడు లంచం ఇవ్వడానికే జగన్ కలిశానని ఆదాని చెప్పారా అంటున్న జగన్మోహన్ రెడ్డి గారు. అలా చెప్తారండి? ఆదాని చెప్తుడా నేను జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చాను అని? ఇప్పుడు నేను ప్రసాద్ గారు, మీరు ప్రసాద్ గారు నేను నేను మీ దగ్గర లంచం తీసుకున్నా ప్రసాద్ గారు, మీరు ఇష్టపడిపోయి నాకు ఇచ్చారు.
ఆయన చెప్పలేదన్న రమేష్ గారు అదే కదా అంటుంది ఇప్పుడు.
మీరు మీరు చెప్తారా నేను బాలకోటకి ఇచ్చాను లంచం అని? ఏమండి నేను మాట్లాడుతున్నాను, ఇంకో మాట కూడా చెప్తున్నాను.
ఏమో చెప్తారులే, నేను
వ్యాపారులు ఎందుకు వస్తారు సార్? ఆంధ్రప్రదేశ్కి ఉచితంగా విద్యుత్ సరఫరా చేయడానికి వస్తారా ఏంటి? లక్ష పదివేల కోట్ల రూపాయలు ఆదాయం చేసినట్టు ఆడు ఆదానీనే వ్యాపారం కాదండి.
తీయటి కబురు చెప్పడానికి వస్తారు సార్, తీయటి కబురు.
ఆదాని ఆదాని అంటే వ్యాపారం. ఆ భారతదేశంలో గతంలో ఆదాని ర్యాంకు ఆర్థిక పరుల్లో వ్యాపారస్తులు తొమ్మిది వందల ఆరు, ఇప్పుడు ఆదాని ర్యాంకు రెండు. ఆదాని వ్యాపారం చేసేదే ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రైవేట్ సెక్టార్ కాదు.
అవును.
ఆయన విద్యుత్తు పెట్టినా, పోర్టులు పెట్టినా, స్టీల్ పెట్టినా, సిమెంట్ పెట్టినా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు మోడీ గారి యొక్క చొలువతోనే, కేంద్ర ప్రభుత్వం యొక్క చేయూతతోనే. ఆ టాటా లాగా లేదంటే మఫత్లాల్ లాగా ప్రైవేట్ వ్యాపారాలు చేయడు. ఇంత ఎదుగుదల ఎలా వచ్చిందండి ఆదాని గారికి? అది ఇప్పుడు నాకు నవ్వు వచ్చింది. లక్షా పదివేల కోట్ల రూపాయలు నేను ఆంధ్రప్రదేశ్కి ఆదాయం చేస్తున్నాను, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చొప్పున నేను విద్యుత్ అమ్మి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు. ఐదేళ్ల పరిపాలనలో ఎప్పుడు ఆయన నోటి వెంట నేను విప్లవం అనే మాట వినలా. ఎక్కడ విప్లవము, ఎక్కడ విప్లవ పరుగులు? మాకు అసలు రాజధాని లేదు కదా మొన్న ఐదేళ్ళు మాకు రాజధాని లేదు. రాజధానిలో పెంచిన కంపసెట్లుగా ముప్పై ఆరు కోట్లు అయ్యింది కూటమి ప్రభుత్వానికి. ఏం విప్లవం వచ్చింది? ఏం విప్లవం వచ్చిందంటే కట్లపాము గరిసి జగన్మోహన్ రెడ్డి గారి సభలో ఉన్న కానిస్టేబుల్ చచ్చిపోయాడు, కట్లపాము గరిసి రాజధానిలో. అందుకని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే సంథింగ్ అండి, అతను ఏంటంటే మొత్తంగా ఈ ఎప్పుడైతే ఓటమికి గురయ్యాడో తర్వాత అందరూ ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు ఇతర పార్టీలకు వెళ్ళిపోతున్నారు. కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. మరి నిందా ప్రచారం జరుగుతుంది. అన్ని టీవీ ఛానళ్ళు కూడా అమెరికాలో పద్నాలుగు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు పదే పదే చెప్తుంటే ఏదో సమాధానం చెప్పాలి చెప్పాలి కాబట్టి వచ్చాడు. మరి వాళ్ళ చెల్లెలు ఏం చెప్తుంది ఇప్పుడు?
మా అన్నయ్య అమెరికా ఆదాని దగ్గర డబ్బులు తీసుకున్నాడని చెప్తుంది వాళ్ళ చెల్లెలు, విచారించమనే చెప్తుంది. ఇప్పుడు ఈడీ కేసు పోయింది.
మరి ఆయనకి ఆపోజిట్లో ఉంది కాబట్టి అలాగే చెప్తారు.
ఏదో వాళ్ళకి అనుకూలంగా మాట్లాడేసుకోవడం మాట్లాడేసుకోవడం అని.
ఇప్పుడు ఆపో ఆపోజిట్లో ఏదో ఒకటి ఆయన చెల్లెలు చెప్తుంది, నేను చెప్పడంలా. మాకేం పంచాయతీ ఉంది జగన్,
చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు కూడా ఆయనతో డిఫర్ అయిన తర్వాత చాలా చెప్పారండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాకేం మాకేం పంచాయతీ?
మరి మీకు తెలుసో తెలీదో?
మరి ఆమె చెల్లెలకి చెప్పండి మీరు సమాధానం.
అవును, చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారు చాలా చెప్పారు.
రమేష్ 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 ఆయన చనిపోయారు, ఆయన గురించి మాట్లాడడం మంచిది
ఓకే,
ఆయన అదే అదే ఆయన ఆయన
కాదు.
కాదు కాదండి,
అవును,
వెళ్ళిపోయారులేండి, ఇంకా ఆయన
ఇప్పుడు
ఆయన చనిపోయారు రమేష్ రమేష్
గురించి ఎందుకు.
గొడవ ఇక్కడ సంబంధం
మీరే మీరే
అలా చనిపోయిన
లేని
ఇప్పుడు
వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు.
విషయాన్ని ఆయన చెల్లెలు చెబుతుంది, ఆయన అది చెప్తుంది.
కాదు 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 రమేష్ గారు, మనిషి ఆ
పవర్ ప్రాజెక్ట్ పవర్
చెప్పలేరా?
మనిషి లేదులేండి.
అగ్రిమెంట్స్ మీద
రమేష్
ఇప్పుడు ఇప్పుడు ఆయన గురించి మనం ప్రస్తావించడం కూడా కరెక్ట్ కాదు.
మాట్లాడమనండి.
కాదు ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఒక మాట, రమేష్ గారు, షర్మిలారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని విచారించండి ఆదాని కేసులు అని చెప్పిందా లేదా?
అవును సార్, చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారు
రమేష్
మళ్ళీ
అరే నేను జగన్మోహన్ రెడ్డి గారి
మళ్ళీ చెప్తున్నా,
అది
గురించి
చనిపోయిన వాళ్ళ గురించి
దానికి కూడా డిఫర్ అయిన
అడుగుతున్నా, నువ్వు
చెప్తే ఈ కేసు
మాట్లాడడం కరెక్ట్
తర్వాత
చంద్రబాబు
వచ్చేద్దా సార్?
కాదు.
నాయుడు
సరే
చెప్పిన మాటలు బోల్డన్ని
అంటారేంటి సార్?
ఓకే రైట్.
ఉన్నాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
ఇప్పుడు అంటే
ఆమె అన్నది చంద్రబాబు
రామ్మూర్తి నాయుడు గారు అన్నారు, ఓకే రైట్, అది
బతికుంటే ఒకలాగాను
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఒక మాట,
ఓకే.
బ్రతికి లేకపోతే ఒకలాగా కాదు
ఒక మాట
ఇప్పుడు షర్మిల గారు అడిగితే
కదా.
రమేష్ గారు, రమేష్
ఆయన సొంత తమ్ముడైనా
ఆ కేసు బయటకు వచ్చేద్దండి.
రమేష్ గారు రమేష్ గారు షర్మిల గారు షర్మిలారెడ్డి గారు అన్నది చంద్రబాబు నాయుడు గారిని విచారించమని అనలా, తన అన్న జగన్మోహన్ రెడ్డి గారిని విచారించమంది.
ఎందు ఎందుకు చెప్పలా? గతంలో చంద్రబాబు నాయుడు గారిని వందల వేల సార్లు విచారించమని ఇదే షర్మిలారెడ్డి గారు చెప్పారు.
నీకు ఒక మాట చెప్పానా?
జగన్మోహన్ రెడ్డి గారితో పాటు షర్మిలారెడ్డి గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నెన్ని మాటలు అన్నారో, ఎన్ని రకాలుగా విచారణ చేయమన్నారో, సిబిఐ ఎంక్వైరీ చేయమన్నారో షర్మిలారెడ్డి గారు వందల సార్లు చెప్పారు.
ఇప్పుడు నేను రమేష్ గారు నేను అడుగుతున్న మాటకి చెప్పండి. ఇప్పుడు షర్మిలారెడ్డి గారు ఏమన్నారు?
మరి అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలే?
ఇప్పుడు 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 కాదు కాదు సార్,
అప్పుడు కూడా మీరు మాట్లాడాలి కదా.
అదండి ఇంకో ప్రసాద్ గారు, ఇది రమేష్ రమేష్
అలా కాదు అలా కాదు, మీరు
సో టాపిక్
గారు తెలివితేటలు ఏంటంటే, నేను కాదండి, మీరు రెండు అంటే ఆయన నాలుగు అంటాడు.
ఆయన ఆయన అప్పుడు యాక్చువల్గా ఇదిగోండి
నేను సూటిగా అడుగుతున్నాను రమేష్ గారిని. రమేష్ గారు, షర్మిలారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలి, మా అన్నయ్య నాగుబాము, మా అన్నయ్య ఆదాని దగ్గర డబ్బులు తీసుకున్న కేసులో విచారించాలి అన్నదా లేదా?
నేను అదే అడుగుతున్నా, నారా రామ్మూర్తి నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారిని
మళ్ళీ
అది
విచారించాలని చెప్పి వందల సార్లు
మాట్లాడుతున్నావు రమేష్. నీ మన విజ్ఞత ఉంది
మీకు
చెప్పారు. నేను ఆధారాలు
కొంతన్నా.
మీకు మీకు వైసీపీకి అందుకనే మీ జగన్ ప్రసాద్ గారు
పంపిస్తాను మీకు. మరి అది చెప్పలేదా? అది కూడా మీరు సూటిగా చెప్పండి. దానికి కూడా మీరు సమాధానం సూటిగా
చెప్తారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు
ఇప్పుడు ఆహా, కాదు
చెప్పండి.
ఇప్పుడు
బాలకోటయ్య గారు, దానికి కూడా మీరు
కాదు ఇప్పుడు ఇప్పుడు కాదు
ఒక మాట
సమాధానం సూటిగా
రమేష్ గారు రమేష్ గారు ఒక్క నిమిషం
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
చెప్పండి.
రమేష్ గారు మీ మీరు అడిగే లాజిక్ నాకు అర్థమైంది, కానీ ఇక్కడ ఇప్పుడు సందర్భం ఏంటి, ఇప్పుడు జరుగుతున్న ఎపిసోడ్ ఏంటి?
ఒక మాట ఒక మాట ప్రసాద్ గారు ప్రసాద్ గారు నేను ఒక మాట చెప్తా, నేను ఒక్క మాట చెప్తా ప్రసాద్ గారు. ఈ రోజున జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఉండు రమేష్ గారు, నేను
ఏ ఎపిసోడ్ అయినా సరే సార్, ఇప్పుడు అగ్రిమెంట్
సార్ ఒక్క నిమిషం రమేష్ గారు ప్లీజ్, రమేష్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
ఒక మాట చెప్తున్నా. ప్రసాద్ ప్రసాద్ గారు ప్రసాద్ గారు నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆదా ఆదాని దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు సెబీ సంబంధించి సౌర విద్యుత్ ఒడంబడికలో డబ్బులు తీసుకున్నారు.
చేసింగ్ వాటి మీద లేదా adani బ్రైబ్స్ మీద వీటి మీద మాట్లాడవచ్చు.
ఉండ ఉండ ఉండు
షర్మిలారెడ్డి గారి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రమేష్ గారు,
విను రమేష్ విను. వచ్చిన ఆరోపణ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు సౌర విద్యుత్ మీద తీసుకు అరే ఉండవయ్యా బాబు, ఉండవయ్యా సార్,
ఉంది, కొంత తమ్ముడు అడిగారు, కొంత అత్తయ్య గారు నందమూరి లక్ష్మీ పార్వతి అడిగారు,
ఉండు రమేష్, సొంత తమ్ముడే లేడు
ఉండవయ్యా
కొంత చెప్పారు.
కదా, లేని విషయం ఎందుకు మాట్లాడుతున్నా నాకు అర్థం కాలేదు.
కాదు ఉండవయ్యా రమేష్, నా మాట విను, నువ్వు నాకు సమాధానం చెప్పు, నిన్నే
ఆయన చెప్పనండి సార్,
లక్ష్మీ పార్వతి గారు
అడుగుతున్నా.
బాలకోట గారిని చెప్పనండి, బాలకోటయ్య గారిని చెప్పనండి ఒక నిమిషం,
అడిగారండి. అయితే చంద్రబాబు నాయుడు గారికి అత్తగారే కదా, చంద్రబాబు నాయుడు గారికి అత్తగారే కదా, ఆవిడ బతికే ఉంది, ఆవిడ బతికే ఉంది.
రమేష్ గారు రమేష్ గారు నే రమేష్ గారు నేను మాట్లాడినాకనే వినవయ్యా.
శ్రీనివాస్ చౌదరి అన్న ఆవిడ బతికే ఉంది, చంద్రబాబు నాయుడు గారు అత్తగారు
ఒక్క నిమిషం సార్. రమేష్ గారు రమేష్ గారు మరీ మరీ మనం మరీ మనం అంత డీప్గా
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
లక్ష్మీపార్వతి గారు.
వద్దులేండి.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు నేను మా నేను నేను మాట్లాడినాక రమేష్ గారికి గంట సేపు ఇవ్వండి.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం రమేష్ గారు ప్లీజ్. బాలకోటయ్య గారిని చెప్పనివ్వండి.
నేను ఒక్క మాటే మాట్లాడు.
ఇస్తా ఇస్తా మీరే మాట్లాడండి.
వచ్చిన వచ్చిన ఆరోపణ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు విద్యుత్ ఒప్పందాలలో, సౌర ఒప్పందాల్లో ఆదాని దగ్గర తీసుకున్నాడు అనేది మాట. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గంట సేపు కూడా ఈ మాటకు సమాధానం చెప్పాల.
అవును,
ఇప్పుడు నేను రమేష్ గారిని కూడా అడుగుతుంది ఏంటంటే, తన చెల్లెలు షర్మిలారెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి విచారణ అడుగుతుందంటే ఏం రామ్మూర్తి నాయుడు గారి దగ్గర పోతున్నాడు. ఇప్పుడు నేను అడిగేది ఏంటి, మీరు చెప్పేది ఏంటి?
అవునండి, ఇప్పుడు తన చెల్లెలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి వంద అంటది.
కాదు, నేను నేను అడిగేది ఏంటి? ఆ మాట చెప్పండి, ఆ మాట చెప్పండి,
రేపు పొద్దున్న అదే ఆస్తులు పట్టాలు అవి సెటిల్ అయిపోయినాయి అనుకోండి, మా
అదే అంతే అంతే, అంతవరకే కన్ఫైన్ అవ్వాలి. కాదు
మీరు ఆ మాట
జగనన్న దేవుడు
కాదు రమేష్ గారు
చెప్పండి, మీరు ఆ మాట చెప్పండి.
అంటది, మా జగనన్న దేవుడు అని చెప్పుద్ది. అదే చెల్లి అదే పార్టీలోంచి ఇదే పార్టీలో వస్తుంది.
ఆ పోనీ జగన్ ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాడని నిన్న గంట సేపు మాట్లాడి నేను తీసుకోలేదు అన్నాడా?
ఎందుకు చెప్పలే? విలేకరులు అడిగితే డైరెక్ట్ గానే చెప్పాడు, అన్నింటి మీద నేను డిఫర్మేషన్కి
అసలు ఆ మాట ఎత్తలేదులేండి,
అసలు ఆ మాట ఎత్తలేదండి.
వెళ్తున్నాను అని చెప్పి.
ఇంకో మాట కూడా చెప్తాను ప్రసాద్ గారు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బైడెన్ కాదు, ఆయన మర్చిపోయాడు.
ఆ మాట ఎత్తలేదులే, ఎత్తలేదు.
ఎవరో అదే నేను మీరు మర్చిపోయారు, శ్రీనివాస్ అన్న కూడా
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బైడెన్ కాదు, అది కూడా
ఇప్పుడు ఇప్పుడు ట్రంప్ లేండి, అప్పుడు
మర్చిపోయారు,
మర్చిపోయాడు.
అది జరిగినప్పుడు బైడెన్ సార్, అది జరిగినప్పుడు బైడెన్ లేండి.
ట్రంప్ అని చెప్పారు ఆయన.
ఆయన ఇవ్వాలన్నాడండి, నేను సిఐడి ఎవరి పేరు ఎవరి పేరు మీద వాళ్ళ పేరు మీద రాస్తావానని.
ఇంకా ట్రంప్ ప్రమాణ స్వీకారమే చేయలేదు సార్, ప్రజెంట్ కూడా బైడెనే అమెరికా అధ్యక్షుడు.
ప్రజెంట్ కూడా బైడెనే, అది వేరే. ఇంకా ఇంకో నెల ఎంతో టైం ఉన్నట్టుంది
నేను ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు పిల్లి పాలు తాగలేదన్నా, పిల్లి పాలు తాగలేదన్నా, పులి లేడిని తినలేదన్నా ఎంత అవాస్తవమో జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు తీసుకోలేదనేది కూడా అది ఎంత వాస్తవమో ఇది అంత వాస్తవం అండి.
సార్.
జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు తీసుకోకపోతే ఎవరు తీసుకుంటాడండి?
అది దర్యాప్తు సంస్థలు తెలుస్తలే సార్, అది దర్యాప్తు సంస్థలు
జగన్మోహన్ రెడ్డి గారు
సరే, మీరు
తెలిసి.
తీసుకోకపోతే ఎవరు తీసుకుంటారండి
నిరూపించకుండా మీ ఇష్టం
బాలకోటయ్య గారు
డబ్బులు?
వచ్చినట్టు మీరు నిందలు వేసేసి
ఎందుకు తీసుకోరండి?
బాలకోటయ్య గారు ఇంకా స్టిల్ అది
ఇలాగే కదా మీరు మార్నింగ్ చేసుకొచ్చింది.
ఏమండి
ఎలిగేషనే, not yet proved,
ఇప్పుడు గతంలో
ఏమండి ఎన్ని
not yet proved, అది
కూడా సిబిఐ కేసెస్
ఎన్ని ఆరోపణలు
ఎలిగేషనే.
పెట్టించారు, ఈడీ
ఇంకా
ఉన్నాయండి?
కేసెస్ పెట్టించారు.
ఏమండి
మీ
Sir, American
ఏమండి
Chandrababu Naidu గారు
government American
ఈ
ఒక్క నిమిషం రమేష్ గారు
చంద్రబాబు నాయుడు గారి
government allegation
please,
కూడా కదా
చేయదండి.
మన క్రాస్ టాక్ ఉంటే అర్థం కాదు, పబ్లిక్ అర్థం కాదు, కన్ఫ్యూజ్
సోనియా గాంధీ గారు పెట్టింది.
అసలు చంద్రబాబు నాయుడు తీసేయండి సార్.
అవుతారు.
రమేష్ గారు నాకే చెప్పండి, మీకు ఈడీ కేసులు సిబిఐ కేసులు ఉన్న తర్వాత ఈ అమెరికా కేసులు పెద్ద లెక్క పెద్ద లెక్క మీకు ఏమైందండి కేసు?
నేను మీకే చెప్తున్నా, నేను మీకే చెప్తున్నా, సిబిఐ కేసెస్ కానీ ఈడీ కేసెస్ కానీ పెట్టి ఈ రోజుకి ఒక్కటి ప్రూవ్ చేయలేకపోయారు మీరు. ఒక్క విషయంలో ఏ చంద్రబాబు నాయుడు గారి మీద లేవా? Skill development scam case, Amaravati కేసులు,
అసలు నువ్వు విచారణ పోతేగా, నువ్వు విచారణ
సరే ఓ పని చేయండి,
అసైన్మెంట్ ల్యాండ్ కేసులు, ఫైబర్ నెట్ కేసులు,
పోతే ప్రూవ్ చేసేది
కాదు సార్ బెయిల్ రద్దు చేయండి అని చెప్పేసి చెప్పండి, త్వరగా ప్రూవ్ అయిపోద్ది.
వంద కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద.
మీరు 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 విచారణ పోతే కదా ప్రూవ్ చేసేది.
చంద్రబాబు గారి మీద ఉన్న కేసులు కొట్టాడు పారేశారు, లేవు ఇప్పుడు,
మేము విచారణ విచారణ కోరటం ఏంటండి, కోర్టుల్లో కేసులు ఉన్నాయి చూడండి.
ఇప్పుడు
నిన్న కూడా కేసులు
లేవు. స్కిల్ కేసులు కూడా
కోర్టులో ఉన్నాయి కదా
పెట్టింది
కొట్టేశారు.
కేసులు, దయచేసి ఆగండి ఒక నిమిషం, మనం డివియేట్ అవుతున్నాం.
హైకోర్టులో నిన్న.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు నా మీద ఆరోపణ వస్తే నేను ప్రూవ్ చేసుకోవాలా, కోర్టులు ప్రూవ్ చేయాలా?
బాలకోట గారు బాలకోట గారు సార్.
నేను కదా కోర్టుకి
అవును.
మేమెందుకు ప్రూవ్ చేసుకుంటాం?
హాజరైపోయి నా మీద ఆరోపణలు చేయండి.
ఆరోపణ మేము క్లియర్గా చెప్పాం, మేము చేయలేదని, మేము చేయలేదని చెప్పాం.
ఒక్క నిమిషం సార్.